ఏపీ ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పారు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి మంచి రోజులు వచ్చేశాయని, త్వరలోనే అధికారంలోకి రాబోయేది కూటమి ప్రభుత్వమని, జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు గుడ్ బై చెప్పేసే సమయం వచ్చేసిందంటూ చెప్తున్నారు. So power star Pawan Kalyan అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత జనసేనానికి మరి కూటమిగా వచ్చినటువంటి ఈ నేపథ్యంలో అందరూ కలిసి ప్రభుత్వాన్ని భారీగా ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉందని తెలుస్తోంది. కాబట్టి త్వరలోనే అన్ని విషయాల్లోనూ కూటమికి మంచి అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం మరి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎంతో ధీమాగా అయితే వచ్చే రిజల్ట్స్ని బట్టి అంతా ఉందని చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మాత్రం అందరూ కలిసి చాలా మంచి నిర్ణయాన్ని తీసుకుని ఇప్పుడు కూటమికి ఓటు వేశారని, అద్భుతమైనటువంటి మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతోందని ప్రకటించారు చంద్రబాబు నాయుడు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో అత్యంత భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గర్జించబోతోందని, ఆ గర్జనకి వైసీపీ తోక ముడుచుకుని పారిపోవడం మాత్రం పక్కా అంటూ నారా చంద్రబాబు నాయుడు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి ఎప్పుడైతే సూపర్ సిక్స్ ని అనౌన్స్ చేశామో ప్రజలు అందరూ కూడా నమ్మారని, మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా పాటించి రాబోయే రోజుల్లో అభిమానులు కోరుకున్నటువంటి అందరం ఎత్తేటటువంటి ఆ పథకాలన్నీ అమలు చేస్తామంటూ తొలి సంతకం కూడా ఖచ్చితంగా మేము చెప్పిన దానిపైనే ప్రకటిస్తామని నారా చంద్రబాబు నాయుడు ఏపీ ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పారు. జూన్ నాలుగవ తేదీన ప్రమాణ స్వీకారం అమరావతిలో జరుగుతుందని, అదే రోజున అమరావతికి సంబంధించి క్యాపిటల్గా ప్రకటించే అవకాశం కూడా ఉంటుందంటూ నారా చంద్రబాబు నాయుడు తన మనసులోని మాటని తెలియజేశారు.